నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా మన పత్తి పంటలో ఇప్పుడు మనము నాలుగో స్ప్రేగా మందులు స్ప్రేయింగ్ చేయడానికి అయితే వచ్చామండి. రీసెంట్గా రెండు వారాల క్రితం మనం జేటీ కాటు దాంతోపాటు లాంబ్డా సలెత్రిన్ అంటే కరాటే మందు కాంబినేషన్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. దగ్గర దగ్గర రెండు వారాలు కావస్తుంది ఆ మందులు స్ప్రే చేసి మనము. ఇప్పుడు మనం దీంట్లో నాలుగో స్ప్రే అయితే చేస్తూ ఉన్నాము. మన పత్తి ఇప్పుడు పంట చూసుకుంటే కనుక ఎనభై రోజుల దశ అయితే కావస్తా ఉంది. మే పదిహేనో తారీఖు మనం దీన్ని ప్లాంటేషన్ చేయడం అయితే జరిగింది. నేను వీడియో తీస్తున్న డేట్ చూసుకుంటే కనుక ఇప్పుడు ఆగస్టు రెండో రెండో తారీఖు ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. ఇది మనకు పత్తి పంట ఈ విధమైన దశలో ఉంది. మ్యాక్సిమం మీకు నాలుగున్నర నుంచి ఐదు ఫీట్ల హైట్ అయితే ఉందన్నమాట ఇప్పుడు దాకా దీన్ని చూసుకుంటే కనుక. అయితే రీసెంట్గా ముసురు వాతావరణం ఉండడం వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలిపోయింది అనమాట. అందుకోసం ఇప్పుడు ఒక ప్రధానమైన స్ప్రే పత్తిలో స్ప్రే చేసుకోవడానికి చాలా ప్రధానమైన స్ప్రే అయితే ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. పురుగుకు సంబంధించింది పూత కాత బాగా రావడానికి, అధికంగా పూత రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, కాయ మంచి సైజు రావడానికి, పూత మంచి నాణ్యతగా రావడానికి, పచ్చ పురుగు, రబ్బర్ పురుగు, లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, అన్ని రకాల పురుగు సమస్య పురుగులు నివారించడానికి బెస్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఈ స్ప్రేలో మాత్రం దోమకి నల్లికి సంబంధించిన ఎలాంటి మందులు అయితే కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేయట్లేదు. ఎందుకంటే మనకు ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పంటలో అలాంటి సమస్య ఏదనేది లేదనమాట. అయితే చాలా మంది రైతులు జీడ సమస్య, ఈ జీడ అనేది ఎక్కువ శాతం ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకోసం అంటే మ్యాక్సిమం మనకి బెట్ట వాతావరణం, వర్షాలు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే బెట్ట వాతావరణం వల్ల ఎక్కువ శాతం మనకు జీడ సమస్య అనేది జరుగు వస్తూ ఉందన్నమాట. అది యాక్చువల్గా వర్షం వస్తే కనుక ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఎన్ని మందులు స్ప్రే చేసినా కంట్రోల్ అయితే కాదనమాట మ్యాక్సిమం చూసుకుంటే కనుక. సరే, ఇంకా ఉండ ఉండలేక మనం ఏదో మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. జీడకు సంబంధించి మనకు లైక్ అయినా సరే జెడ్ స్టార్ అయినా సరే బాగుంటాయి. వాటిలో అష్టం పీరియడ్ కాంబినేషన్ కలిపి స్ప్రే చేసుకుంటే చాలా, అంతకుమించి ఏవి స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. అలాంటి జీడ సమస్య అది మనకు స్ప్రే చేసినప్పుడు చెట్ల మీద బంక మాత్రం అలాగనే ఉంటుంది, అది మాత్రం తొలిగిపోతుంది. వర్షం వచ్చినప్పుడు మాత్రమే తొలిగిపోతుంది. రసం పీల్చి కీటకాలు మాత్రం కంట్రోల్ అవుతాయి అనమాట. ఎందుకోసం అంటే రైతులు ఎక్కువ శాతం స్ప్రే చేస్తా ఉన్నారు, నా రిజల్ట్ రాలని చెప్పేసి అంటా ఉన్నారు. అది మాత్రం పోదు, వచ్చిన మన వర్షం వచ్చినప్పుడు మాత్రమే తొలగిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు మేజర్గా ఎక్కువ శాతం పూత కాత దశలో ఉన్నాయి. పూత కాత దశలో ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం ఇప్పుడు మనకు పూత రాలే సమస్య అనేది చాలా ప్రధానంగా ఉంది. పురుగు సమస్య కూడా చాలా విపరీతంగా ఉంది. ఎక్కువ శాతం రైతులు పచ్చ పురుగు, లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు కూడా ఎక్కువ శాతం ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి నేను ఈ స్ప్రే చేసే కాంబినేషన్, నేను ఇప్పుడు స్ప్రే చేస్తున్న కాంబినేషన్ మీకు మందులు చూపిస్తాను. ఆ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకోండి. పంట ఈ దశలో ఉన్నప్పుడు, ఈ హైట్లో ఉన్నప్పుడు అంటే మనకు పత్తి పంట డెబ్బై రోజుల దశకు వచ్చిన తర్వాత మాత్రమే ఇదొక స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనం ఓవరాల్గా పత్తి పంటలో చాలా ప్రధానమైన స్ప్రే అయితే చెప్పుకోవచ్చు మనం. ఇలాంటి స్ప్రే కనుక చేసుకుంటే మనము డెలిగేట్లు, ట్రేసర్లు అట్లాంటివి ఏ మందులు స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు గుర్తించుకొని ఈ స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొకటి, ఈ స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే, నేను చెప్పే మందులు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే భూమిలో తేమ ఉన్నప్పుడు మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. అయితే ఇప్పుడు మనం వీడియో తీస్తున్నది మనము మధ్యాహ్నం వేళలు తీస్తూ ఉన్నాము. యాక్చువల్గా పొద్దున్నే మనం మందులు స్ప్రే చేయడం అయిపోయింది అనమాట. ఆ మందులు స్ప్రే చేసిన తర్వాత మీకు చెప్తాను. ముందుగానే వీడియో తీసాను నేను స్ప్రే చేసే మందుల గురించి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. అయితే మన పత్తి పంట ఈ విధమైన దశలో ఉంది. మన ముసురు వాతావరణం ఎక్కువ శాతం ఉండడం వల్ల పూత కాపు అనేది ఎక్కువ శాతం రాలిపోయింది అనమాట.
అయితే జీడ సమస్య లాంటిది ఏం లేదు. ఎక్కువ ఇప్పుడు మనకు మేజర్గా పురుగు సమస్య అక్కడక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం స్ప్రే చేసి రెండు వారాలు అయింది. జేటీ కార్డ్ స్ప్రే చేసిన తర్వాత పూత ఖాతా బాగా వచ్చింది. కాకపోతే ముసురు వాతావరణం వల్ల మనకు ఎక్కువ శాతం మొత్తం రాలిపోయింది అనమాట పూత అనేది. ఆ తర్వాత పురుగు సమస్య ఉంది. ఇప్పుడు మనకు పురుగు అనేది కంట్రోల్ కాలేదు. పురుగు సంబంధించిన మందులు స్ప్రే చేస్తా ఉన్నాను. దాంతోపాటు ఈ పూత బాగా అవడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, ఈ ఎండిపోయి పూత రాలిపోతుంటాయి కదా దాని నివారణకు, దాంతోపాటు మనకు పూత నాణ్యంగా రావడానికి, కాయ సైజు బాగా రావడానికి బెస్ట్ కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు మందులు చూసుకుంటే కనుక వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఎక్కువ శాతం మీరు ఇప్పుడు పురుగుకు సంబంధించింది పూతరాల సమస్య నివారణకు అయితే కనుక ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే మన పంట ఇప్పుడు ఈ విధమైన దశలో అయితే ఉంది. కింది కాయలు అయితే మనకు సెట్ అయినాయి. ఇక్కడ మనకు కింది కాపు మాత్రం మనకు ఈ విధంగా దగ్గర దగ్గర వస్తూ ఉంది, సెట్ అయినాయి. కింది కాయలు మనకు చెట్టుకు దగ్గర దగ్గర ఇరవై కాయల దాకా సెట్ అయినాయి. దాని తర్వాత మధ్యలో ఉండే కాపు మనకు ఎక్కువ శాతం రాలిపోయింది. ఎందుకోసం అంటే ముసురు వాతావరణం వల్ల ఎక్కువ శాతం రాలింది అనమాట. ఈ విధంగా మన ఇప్పుడు ఓవరాల్గా మన కాపు అయితే ఈ విధంగా ఉంది. హైట్ మాత్రం పంట ఎక్కువ హైట్ ఉంది. కింది కాయలు మాత్రమే సెట్ అయినాయి. చూడండి, ఈ విధంగా కింది కాయలు సెట్ అయినాయి. మనం అధిక సాంద్రత పద్ధతిలో మనం దీన్ని సాగు చేస్తా ఉన్నాం కాబట్టి చూడండి కాయలు అనేది ఈ విధంగా సెట్ అయినాయి మనకు. ఇక్కడ చూపిస్తా ఈ విధంగా కింది కాయలు మాత్రం చెట్టుకు ఒక ఇరవై కాయల దాకా మనకు సెట్ అయినాయి. అదేవిధంగా మనకు ఈ మధ్యలో ఉండే కాపు మొత్తం రాలిపోయింది. పైన అనేది మళ్ళీ మనకు పూత కాపు అని వస్తుంది. చెట్టు కూడా మనకు గ్రీనిష్గా ఉంది. అక్కడక్కడ లైట్గా ఎక్కడో చోట మనకు ఈ పేను పచ్చదోమ లాంటి సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా లోపల కూడా చూపిస్తాను రండి. చూడండి, ఈ విధంగా మనకు కాపు అనేది మనకు సెట్ అయింది. కాయ సైజు కూడా బాగుంది, ఈ విధంగా ఉంది. అయితే మన ఈ పంటలో వచ్చేసి చెట్టుకు దగ్గర దగ్గర నాకు తెలిసి ఇరవై కాయలు అయితే ఈజీగా సెట్ అయి ఉంటాయండి. చూడండి ఒకసారి, కింది కాయలు మాత్రం సెట్ అయినాయి. పైన మాత్రం మనకి ఇప్పుడు సెట్ చేసుకోవాల్సి అయితే ఉంది. అదే విధంగా మనకు ఎక్కువ శాతం పూత అనేది రాలింది. ముసురు వాతావరణం మనకి పూత అనేది ఈ విధంగా ఎర్రగా అయిపోయి రాలిపోయింది. ఇంకా గుంటగా తోలిచ్చాం కాబట్టి మనకి ఎక్కువ శాతం పూత అనేది రాలింది, కనిపించట్లేదు అనమాట. ఈ విధంగా ఎర్రగా అయిపోయి రాలిపోతూ ఉన్నాయి. ఇలాంటి సమస్య మేజర్గా పూత సమయంలో వస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని కంట్రోల్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా మనం చెప్పినట్టు స్ప్రేయింగ్ చేయండి. అయితే మనం దీంట్లో మూడు స్ప్రేలు మాత్రమే చేసాం. ఫస్ట్ జేటీ స్టార్ స్ప్రే చేసాం, ఆ తర్వాత లైకా స్ప్రే చేసాం. ఫస్ట్ లైకా జెనెక్సా స్ప్రే చేసాం, తర్వాత జేటీ స్టార్ సింగిల్గా స్ప్రే చేసాం, తర్వాత మనము జేటీ కాటు కరాటే కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఈ మూడు స్ప్రేలకే మన పంట ఈ విధంగా ఉంది. ఇప్పటి నుంచి మేజర్గా ఒక మూడు స్ప్రేలు వేసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది, వాతావరణం కనుక మంచిగా అనుకూలిస్తే. ఎందుకంటే కొంచెం వాతావరణం కూడా విరుద్ధంగా ఉంది కాబట్టి పూతరాల సమస్య ఎక్కువ శాతం జరుగుతున్నాయి ఇప్పుడున్న సమయంలో. వాతావరణం కొంచెం అనుకూలిస్తే కనుక ఖచ్చితంగా ఇది ఒక స్ప్రే, తర్వాత ఒక రెండు స్ప్రేలు చేసామంటే ఆటోమేటిక్గా మొత్తం పై కాపు కూడా సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనకు పూత కాపు అనేది ఈ విధంగా ఉంది. కింది మనకు కాయలు సెట్ అవుతా ఉన్నాయి. అయితే సమస్య అయితే చెట్టు గ్రీనిష్గా ఉంది. ఒకసారి చూడండి, చాలా గ్రీనిష్గా ఉంది చెట్టు, ఎలాంటి సమస్య అయితే లేదు. తర్వాత మళ్ళీ నెక్స్ట్ నేను దోమక నల్లికి సంబంధించింది పురుగుకు సంబంధించిన స్ప్రే చేసుకుంటాను. ఎందుకంటే గులాబీ రంగు పురుగు అనేది చాలా ప్రధానమైనది. ఇప్పుడు ఖచ్చితంగా రైతులు గులాబీ రంగు పురుగు మాత్రం ఎట్టి పరిస్థితులు అశ్రద్ధ చేయకండి. అది కనుక డ్యామేజ్ చేస్తే మనం ఎంత ఎంతవరకు మందులు స్ప్రే చేసినవన్నీ కూడా వేస్ట్ అనమాట. కాబట్టి గులాబీ రంగు పురుగుకు సంబంధించి ఖచ్చితంగా చెప్తా ఉంటాను, అవే మందులు స్ప్రే చేసుకోండి. ఇప్పుడు కూడా నేను బెస్ట్ మందు గులాబీ రంగుకి సంబంధించి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను.
పంట ఓవరాల్గా ఈ విధంగా ఉంది. ఒకసారి అక్కడ చూపించప్ప. మొత్తం ఈ- ఈ విధంగా ఉంది పంట ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు పూత కాపు మంచిగా ఉంది. పైన కింది కాయలు అనేవి చెట్టుకు ఒక ఇరవై కాయలు సెట్ అయినాయి. పూత కాపు పైన కనుక బాగా సెట్ చేసుకుంటే కనుక ఈజీగా మనము ఒక చెట్టుకి డెబ్బై ఎనభై కాయల దాకా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఈ విధమైన సిచ్యువేషన్లో చూసుకుంటే కనుక గులాబీ రంగు పురుగు నుండి కంట్రోల్ చేసుకోవాలి. పురుగుని కంట్రోల్ చేసుకుంటే కనుక మంచి దిగుబడి సాధించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఇప్పుడు నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. ఒకసారి మనం స్ప్రే చేసే మందుల గురించి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తారండి.
ఇవే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము నాలుగో స్ప్రేగా తీసుకొచ్చిన మందులు మనం స్ప్రే చేయడానికి చూసుకుంటే కనుక వీటి గురించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. మొత్తం మనం రెండు ఎకరాలు అనమాట, రెండు ఎకరాలు గాను ఈ డోసు రెండు రెండు ఎకరాలకు తీసుకోవడం అయితే జరిగిందనమాట. వీటి గురించి ఒక్కొక్కటి గురించి పూర్తి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చమత్కార్. ఇది Mepiquat chloride five percent aqueous solution A S ఫార్ములేషన్లో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి దీంట్లో టెక్నికల్. ఈ టెక్నికల్ ఏదన్నా తీసుకోండి. దీంట్లో మెయిన్గా స్వభావం, దీని స్వభావం ఏంటంటే మొక్క యొక్క పక్క కొమ్మలు బాగా రావడానికి, అదేవిధంగా మనకు మొక్కల్లో ఈ హార్మోన్ డెఫిషియన్సీని నిర్మూలించడానికి, దాంతోపాటు పూత రాలే సమస్యను హండ్రెడ్ పర్సెంట్ నివారించడానికి హార్మోన్స్ అనేవి ఖచ్చితంగా వాడాలన్నమాట మనము. ఇవి ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మనం పత్తి పంటలో మ్యాక్సిమం ఒక రెండు సార్లు వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇరవై రోజుల తర్వాత ఇంకోసారి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా హార్మోన్స్ వాడుకుంటే కనుక మొక్కలు పూతర్ల సమస్యను హండ్రెడ్ పర్సెంట్ నివారిస్తాయి. అదేవిధంగా మనకు వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది మనకు. అదేవిధంగా పక్క కొమ్మలు బాగా వస్తాయి. కొద్ది రోజుల వరకు దీనివల్ల గ్రోత్ కూడా ఆగుతుంది అనమాట. ఆగినా కూడా పర్వాలేదు, కానీ మనకు రిజల్ట్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. పత్తి పంట ఎప్పుడైనా సరే డెబ్బై రోజులు దాటిన తర్వాత ఫస్ట్గా దీన్ని వాడుకోవాలి. తర్వాత మళ్ళీ తొంభై రోజులప్పుడు ఒకసారి కనుక వాడుకుంటే కనుక ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. హండ్రెడ్ పర్సెంట్ పూతరాల సమస్య నివారించాలని చెప్పి అనుకుంటే కనుక చమత్కారం అయితే ఖచ్చితంగా వాడాల్సిందే మనం పంటలోన. ప్లానోఫిక్స్ కూడా వాడుకోవచ్చు, కాకపోతే కరెక్ట్గా డోస్ వేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కరెక్ట్గా డోస్ వేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ చమత్కారం అయితే వాడుకోండి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది మనకు హార్మోన్ కాబట్టి ఖచ్చితంగా మనము వాడుకుంటే మంచి కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పత్తి పంట ఖచ్చితంగా మనం డెబ్బై రోజుల దశప్పుడు ఒకసారి వాడుకోవాలి. తర్వాత మళ్ళీ తొంభై రోజుల దశప్పుడు ఒకసారి, రెండు సార్లు కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట. వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవుతుంది. ఇంకా అధిక పూత రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా సైడ్ కొమ్మలు కూడా పైన బాగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటే మీరు ఏం డెలిగేట్లు అలాంటి స్ప్రే చేసుకోవాల్సిన అవసరమే లేదు, అంత ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇది దీని గురించి. ఇది చూసుకుంటే కనుక మనకు ఎవిడెన్స్ అనమాట. విఏ వర దగ్గర టెక్ వాళ్ళది ఎవిడెన్స్ అనమాట. ఇది అంటే మనకు పత్తి పంటలైనా సరే, అన్ని పంటల్లో, ఎన్ని పంటలో, ఏ పంటలోనైనా సరే, ఎలాంటి పురుగునైనా సరే నిర్మూలించాలని చెప్పి అనుకుంటే కనుక ఒక బెస్ట్ ఆప్షన్గా మనం ఎవిడెన్స్ అనేది చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరమే కొత్తగా మనకు ఒక వన్ వీక్ అయింది ఇది లాంచ్ అయ్యి కూడా. ఈ మందు చూసుకుంటే కనుక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాల పంటల్లో వచ్చే పురుగులు, లద్దె పురుగైనా సరే, పచ్చ పురుగైనా సరే, రబ్బర్ పురుగైనా సరే, గులాబీ రంగు పురుగైనా సరే, ఎలాంటి పురుగునైనా నిర్మూలించాలని చెప్పి అనుకుంటే కనుక వారి దగ్గర టెక్ వాళ్ళది ఎవిడెన్స్ అనేది ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట ఇప్పుడున్న పరిస్థితుల్లోన. ఎందుకంటే పత్తిలో పురుగు సమస్య కూడా చాలా విపరీతం ఉంది కాబట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలించాలి తొందరగా అనుకుంటే ఎవిడెన్స్ అయితే వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎలాంటి పురుగైనా, ఏ పురుగైనా సరే కంట్రోల్ అవుతుంది. రిజల్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట మనకి. ఎందుకంటే దీనిలో ఆల్రెడీ డెమోలో మనము వంగ తోటలో మనకు కొట్టడం బ్రింజాలో కొట్టడం అయితే జరిగిందనమాట. దాంట్లో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉండి వచ్చిందనమాట. ఎందుకంటే వంకాయలో మనకు వంగ తోటలో ఎంత విపరీతంగా పురుగు ఉంటుందో మనకు తెలిసింది. దాంట్లో కనుక ఏదైనా మందు సక్సెస్ అయిందంటే ఆటోమేటిక్గా ఏ పంటలో వాడుకున్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు అన్ని క్రాప్స్ వాడుకోవచ్చు, మొక్కజొన్నలైనా సరే, ఎనీ క్రాప్, ఏ క్రాప్ ఏ పంటలైనా సరే, ఎలాంటి పురుగుకైనా సరే ఒకటే మందు ఎవిడెన్స్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. కొత్తగా లాంచ్ అయింది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి. ఎకరానికి రెండు వందల యాభై మూడు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఇది చూసుకుంటే కనుక మనకు పొటాషియం నైట్రేట్ అంటే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అనమాట. ఇది మనకు దీంట్లో పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది. అదేవిధంగా మనకు ఫాస్ఫరస్ జీరో పర్సెంట్ ఉంటుంది, పొటాషియం అనేది నలభై ఐదు పర్సెంట్ ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు పూత దశలో మేజర్గా మనకు ఈ పొటాష్ వాడుకోవడం వల్ల మొక్క వాతావరణం ఒడిదుడుకుల వల్ల ఏదైనా పూతరాల సమస్య ఉంటే కూడా నివారించడానికి అవకాశం అయితే ఉంటుంది. పూత మంచి దృఢంగా రావడానికి, దాంతోపాటు కాయ కూడా మంచి సైజు రావడానికి చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎకరానికి ఒక కేజీ వాడుకోవాల్సి అయితే ఉంటుంది మనకు. ఖచ్చితంగా పొటాషియం నైట్రేట్ అనేది చాలా అవసరం ఈ విధమైన పూత దశలో మొక్కకు కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దీని ద్వారా కాయ సైజ్ అనేది కూడా బాగా వస్తుంది. తర్వాత మనకు పదమూడు పర్సెంట్ నత్రజని ఉండడం వల్ల ఆ పూత అనేది కూడా మనకు రాలకుండా ఉండడానికి నత్రజని వల్ల కూడా ఒకసారి పూత రాలుతూ ఉంటుంది కాబట్టి దాని నివారణకు నత్రజని ఉంటుంది. దాంతోపాటు పొటాషియం ఉండడం వల్ల వాతావరణం ఒడిదుడుకుల వల్ల ఏదైనా పూతరాల సమస్య ఉంటే కనుక వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అవ్వడానికి కూడా చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు బెట్ట బెట్ట వాతావరణం కూడా ఇప్పుడు ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఇలాంటి వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ వాడుకోవడం వల్ల మొక్క బెట్ట పరిస్థితిని కూడా తట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది మనకి ఎకరానికి కేజీ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. కాయ సైజు కూడా బాగా వస్తుంది. దాంతోపాటు మనకు ఇది వచ్చేసి ఏంటంటే మనకు బోరాన్ అనమాట. పత్తిలో పూత దశలో బోరాన్ అనేది చాలా చాలా అవసరం అండి మొక్కకు చూసుకుంటే కనుక. బోరాన్ డెఫిషియన్సీ మనకి ఎక్కువ శాతం పత్తిలో వచ్చేది పూత దశలోన. పూత ఎండిపోయి ఎర్రగా అయిపోయి రాలిపోతూ ఉంటుంది కదా, అది మనకు బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బోరాన్ అనేది మనము పూత దశలో పత్తిలో ఒక మూడు సార్లు అయినా ఖచ్చితంగా వాడుకోవాలి. వాడుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆ పూత రాలే సమస్యని బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం జరుగుతుంటుంది. పూత ఎండిపోయి మనకు రాలిపోతుంటుంది కదా, అది బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పూత దశలో మనం ఈ బోరాన్ అనేది ఖచ్చితంగా వాడుకోవాలన్నమాట. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మంచి రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పూతరాల సమస్యని ఇది ఒక మేజర్ కారణం కాబట్టి పత్తిలో బోరాన్ అనేది కూడా పూత దశలో చాలా అవసరం అన్నమాట. కాబట్టి ఈ విధమైన కాంబినేషన్లో మనం స్ప్రేయింగ్ చేస్తాను. ఇక్కడ దోమకు నల్లికి సంబంధించింది ఎలాంటి మందు అయితే లేదు. ఓన్లీ అన్ని రకాల పురుగు నివారణకు, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవ్వడానికి, పూత రాలకుండా ఉండడానికి, కాయ మంచి సైజు రావడానికి, ఒక బెస్ట్గా రిజల్ట్ రావడానికి, ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ మందులు అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది పత్తిలో చాలా ప్రధానమైన స్ప్రే. మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా కూడా ఈ స్ప్రే అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే అయితే చేసుకోండి. ఇలా చేసుకుంటేనే మనము ఖచ్చితంగా పత్తిలో ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.